మళ్ళీ ఇంకోటి ఏంటంటే మీరు ఎవరో వీడియోలు ఫాలో అవుతుర్రు అది ఇది అని అన్నారు కదా, మేము అంతకుముందు చూసిన వీడియోలు చాలా ఉన్నాయి.
ఏడ్చింది పొద్దున.
మేము యూట్యూబ్ స్టార్ట్ చేసినాక కొత్తలో కూడా కొన్ని చూసినాము.
ఎట్లుంటుందా?
మటన్ కూర
ఉంటుందా?
మాట్లాడి చేస్తున్నాను మస్తు మంచిగా ఉంది కాబట్టి ఈసారి తింటున్నాను.
ఫస్ట్ ఉత్తర రైస్ వేయి, తర్వాత పీసులు వేసేసి మాకు తెలుస్తుంది.
పీసులు వేస్తే సూప్ వస్తుంది ఎట్లయినా ఆటోమేటిక్గా.
కొంచెం తెల్ల రైస్ అలా మొత్తం ఆ రైస్ వేయి. ఒక కప్పు
డాడీ ప్లేట్
ఒక కప్పు రైస్ వేడి వేడి ఇప్పుడు వేసిన బిర్యానీ. పీసులు వేసేసాయి, ఇల్లునే వేసుకో.
గొంతు అంటే
ఒకటి రెండు పీసులు, నాలుగు పీసులు,
రెండు
నాకు కూడా నీ అంతనే డాడీ, నాకు కూడా ఆకలి అవుతుంది.
ఇగో ఇది బొక్కేసుకో ఒకటి.
ఒక బొక్క రెండు వచ్చినాయి. ఇందా ఒకటి తీసేయాలి.
అదొకటి ఒకటి కిందకి వస్తుంది, అదేం లేదు ఫోన్కి దాంది.
ఆహా, ఇది దీనిదేనా? ఓకే, ఇది పక్కకు పెట్టేసి.
ఇగో ఈసారి మా కన్న కూడా వేస్తుంది మా శ్రద్ధ. మా శ్రద్ధకి ఇది వేడి ఉంది కదా, కాలుతుంది కదా, కొంచెం వేసుకుంటే కొంచెం వేసుకోదట.
వేడి అంటే భయం అవుతుంది నాకు, వేడి అంటే భయం అవుతుంది నాకు, వేడి అంటే భయం అవుతుంది.
ఇది ఓ నువ్వు మాతో తినాలి, నువ్వు అవుతుంది ఇంకా నీకు.
గొంతునా?
పీసులు వేసేసి ఆమెకు, ఆమెకు మెత్తడి పీసులు వేయి.
చాలు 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 నాకు నగ్గి పేసు
ఆ పీసా వేసుకో.
వేసుకుంటా.
చాలు.
చా పూలు బొక్క తీసుకో, ఇది తీసుకోనన్నా వేసేసుకో ఇలా.
నాకు పులి బొక్క మళ్ళా మంచిగా ఉంటుంది.
ఇది ఒకటి బౌలు,
ఎన్ని వేసిన పీసులు?
నాలుగు, ఒకటి అది leg piece.
Leg piece car లేదు కారణంగా నేను ఇది వేసేసుకుంటే.
ఓకే,
ఒకటి
అంతేనా? నిమ్మకాయ పచ్చనాది
ఉల్లిపాయలు
పచ్చి చిన్న చిన్నగా వేయు.
ఇంకో ప్లేట్ ఇది నేను తీసుకుంటా, కానీ ఈ ప్లేట్ నాకు, ఆ ప్లేట్ నువ్వు.
వేస్తూ ఏ
ఈ ప్లేట్ తీసుకోలే, మళ్ళీ తీసుకోలే అలా అంటున్నా.
అట్లా వేసుకుంటే.
రెండు ప్లేట్లు ప్లస్ మూడో ప్లేట్ మా శ్రద్ధ తింటుందట.
హాయ్ అండి, welcome back to our channel Ameer Das Manthena. Okay,
అని చెప్ప చెప్తలేదు.
ఇంకోటి విషయం, మా శ్రద్ధ ఫస్ట్ టైం అందుకే ఆమె ఏం చేయను నాకు కన్ఫ్యూజ్ అయిపోతుంది.
అయితే ఇప్పుడు ఈరోజు మేము ఈ పోటీ ఈరోజు మేమే పెట్టుకుందాం అనుకున్నాం. ఎప్పుడైనా మేమే పెట్టుకుంటున్నాం, కానీ చూసి చూసి ఏం చేస్తుంది, ఎప్పటి నుంచో అడుగుతుంది నేను కూడా ఉంటా, నేను కూడా ఉంటా, నేను కూడా ఉంటా అని పోటీ పెడుతుంది అక్క. సేమ్ క్వాంటిటీ అన్నం సేమ్ వేసుకుంది, ఇప్పటిదాకా చూసిరు కదా, ఆమె సేమ్ మేము సేమ్ వేసుకున్నాం, తగ్గేదే లేదంటుంది.
వద్దంటే ఇంటలేదు.
ఇక చూద్దాం ఎట్ట తింటుందో.
కానీ తిన మామూలుగా తిన్నప్పుడు అయితే అర్ధగంట తింటుంది, అర్ధగంట గంట తింటుంది ఉట్టేప్పుడు అయితే.
ఉమ్.
ఇప్పుడు పోటీలు ఎట్లా తింటుందో చూద్దాం, ఎవరు గెలుస్తారు.
ఉమ్, చూడాలి. చల్ చల్ పెట్టరు.
డబ్బులు తింటా నేనే గెలవాలి.
ఇంకా ఇది మేము పెట్టుకున్నది ఏంటంటే
ఇంకోటి ఈరోజు మటన్ బిర్యాని చేసిన ఈరోజు ఇంట్లోనే చాలా రోజుల తర్వాత.
చాలా రోజుల తర్వాత ఇది
ఆ, గిట్లా ఇటు సైడ్ పెట్టు. అది అది ఇటు ఎగ్ ఇటు పెట్టు, ఎగ్ కనబడుతుంది ఇది.
ఎగ్ ముక్క ఒకటి ముగ్గురం తింటున్నాం ఫస్ట్ టైం.
ఆ, ఉమ్. ప్లేట్ గిట్ల పెట్టుకో.
మొన్న ఒకసారి పిల్లలు కలిసి చేసిర్రు, అదేందో ఏదో పెట్టింది, దోశలా ఏదో పెట్టింది.
ఉమ్. దోశ.
ఆ రోజు నేను లేను ఇంటికాడ, ఆ రోజు గెలవలే, ఓడిపోయింది ఆగమాగం చేసి.
ఉమ్.
మరి ఇప్పుడు గెలుస్తుందో చూద్దాం, గెలిస్తే పైసలు ఇచ్చుడే. టేస్ట్ అదిరిపోయింది,
సరే, మంచిగా
నేను ఫస్ట్ పీస్ ఉడికింది, పీస్ మాత్రం ఎమ్మి మొత్తం ఉడు ఉడికింది.
మంచిగా
ఉమ్. ముక్క కానీ మంచిగా కారం పట్టుకుంది.
హోటల్ బిర్యానీ కంటే మంచిగా ఉంది.
ఉమ్. ఎట్లుంటుందా?
మటన్ కూర
ఉంటుందా?
మాట్లాడి చేస్తున్నాను.
మాట్లాడి చేయమంటుంది.
మళ్ళీ నేను గెలవను కదా.
ఉమ్.
హోటల్ మాకు హోటల్ రెస్టారెంట్ దగ్గర ఉంటే తెచ్చుకుంది మేము అప్పుడు అప్పుడు ప్యాకెట్ ఏదైనా.
టేస్ట్ మాత్రం ఉమ్.
కానీ ఇది చేసేదాకా ఇక్కడ పోటీకి ఏది కాదు, మనం ఇంట్లో చేసుకునేదాకా పోటీ పెట్టుకోవడానికి వీలు కాదు.
ఉమ్. పెట్టు, గుర్తు పెట్టు. ఆ.
ఈ పీసులు కూడా పెద్ద పెద్దగా ఉన్నాయి సైజు,
ఓకే, పెద్ద ఉన్న మంచిగా ఉడికినాయి.
మంచిగా లోపల మొత్తం ఉంటాయి.
ఉమ్. కానీ ఈ పోటీ పెట్టుకునేదంటే టేస్ట్ అస్సలు ఆస్వాదించలేము.
మళ్ళీ తిందామంటే ఉండదు ఇంకో పూట,
ఇదే కన్నా
ఒకటే పూటకైతుంది.
చాలా పని నీళ్ళు.
కన్నా ఉత్తా తినమంటే అసలు తినేది తెలుసా? గంట సేపు తింటుంది, ఇంత అన్నం వేసుకుని గంట సేపు తింటుంది.
ఇప్పుడు మేము మాట్లాడుకుంటూ తిన్నా కానీ తినుడే.
ఉమ్.
జాబ్ దొరికినప్పుడే మాట్లాడు, మాట్లాడు మాట్లాడడానికి జాబ్ తీసుకోవడం కాదు.
నేను తినప్పుడు నేను తినప్పుడు మాట్లాడతా.
ఫస్ట్ అన్నం అన్నం ఖతం చేసి అన్నం ఖతం చేసి
మస్తు ఉంది టేస్ట్. అన్నం కూడా పొడి పొడి.
మస్తు మంచిగా ఉంది కాబట్టి ఈసారి తింటున్నా, లేకపోతే విడిచిపెడతాను.
ఫస్ట్ బిర్యానీ తిన్నాను, చికెన్ బిర్యానీ కావాలని ఏడిచింది.
కానీ ఇట్లుంటుందని నాకు తెలియదు. అప్పుడు తినలే మమ్మీ.
పీసు మాత్రం ఎంత మంచిగా ఉంది, మళ్ళీ కడక్ కడక్ టేస్ట్ మంచిగా ఉంది కదా.
బాగుంది.
అమ్మ అద్దరు అయిపోయింది.
దాగి అయిపోతుంది కదా, నా అయిపోదు. ఇంకో నా అంత అన్నమంత తక్కువ. నా ప్లేట్ నిండు ఉందా? చూడు.
అమ్మ నిన్న అమ్మేది కాదు, మన లాస్ట్ టైం పోటీలో కూడా అదేంది చపాతి ఒకటి మీద ఒకటి పెట్టేసింది మొత్తం. ఒక చపాతి మొత్తం నాలుగు బుక్కలు తినేసింది.
వాళ్ళు కరెక్ట్ చేయట్లేదు, మేము కొలుసుకునే క్వాంటిటీ అయితే సేమ్ ఉంటుంది మరి కదా.
అందుకే ముందే చూపిస్తున్నాను క్వాంటిటీ మేము చూస్తున్నాను.
అందరూ అంటారు అక్క కరెక్ట్ చేయట్లేదు, కరెక్ట్. నేను ఎందుకంటే క్వాంటిటీ సేమ్ కరెక్ట్ చేయకపోవడం ఏముంది. ఒకవేళ బాగా గెలిచినా నేను గెలిచినా అంటే మామూలుగా కొంచెం ఒక సెకండ్లలో పోతా కానీ ఇంత మిగలదు. నాదైనా ఇంత మిగలదు, బావైనా ఇంత మిగలదు. నేను గెలిచినప్పుడైనా బాగా ఇంత మిగులుతుంది.
నేను ఒక్కొక్క బుక్కకి రీల్ అవుతున్నా. అమ్మ డాడీ అయిపోతుంది.
మాట్లాడుకుంటూ తింటుంది అని అంటారు కదా, మాట్లాడుకుంటూ అయినా ఫాస్ట్ తింటుంది. మళ్ళా చాలా పోటీలలో గెలిచింది మాట్లాడుకుంటూ అయినా కానీ. నేనేమో మాట్లాడా, మాట్లాడుకుంటా తినరాదు నాకు, ఆమెకు అలవాటు అయిపోయింది.
ఈక్వల్
మాట్లాడుకుంటా నేను
నాకేమో ఎక్కువ మాట్లాడుకుంటూ తినబుద్ధి కాదు, తినరాదు.
గడిస్తే పైసలు ఇచ్చుడు ఇంకా.
ఈక్వల్ సెవెన్ ఈక్వల్ పెట్టాం.
నేను ఇక రోజు పోటీలకి నేనే ఉంటా.
కానీ బిర్యానీ బిర్యానీ కర్రీ కర్రీ బిర్యానీ మీకు కర్రీ రాని రాదు వస్తాయా?
ఒక్క పీసులు ఎక్కువ వేసి.
నీకా
నాకు వేసింది.
కానీ పీసులు కూడా తిను. అది నువ్వు వేసుకున్నావు, నేను చేసిన. నేను లాస్ట్ ఒక ముక్క యాడ్ చేసిన. నువ్వు నాలుగు నాలుగు వేస్తే ఐదో చేసిన నేను.
నాకు తెల్లగా వచ్చింది. నాకు అలాగే రాలేదు ఫ్రెండ్స్, తెల్లగా వచ్చినావు చూడు.
తిను, అయిపోయింది బాగా.
అయిపోయింది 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 అనుకుంటున్నాను. డామినేట్ చేస్తుంది, చేసి గెలుస్తుంది.
ముక్కలు అయిపోయింది, అన్నీ అయిపోయింది. అన్నీ
తిను తిను,
నాకు నాకు
ఇంకో అందుకే కొంచెం వేసుకోరంటే
మెల్ల తిను.
మళ్ళీ అవన్నీ ఏరేసుకున్నాను నువ్వు ఫస్ట్ కన్నా. అన్నం పెట్టాను ఫస్ట్.
ఆమె ఏమైనా పోటీ అన్నప్పుడు నువ్వు చేస్తున్నావు నాగా.
సరే తిను.
ఇప్పుడు నాకు తెలుసు,
ఇంకా అదృసు
నాకు అన్నం వస్తుంది.
ఏమైంది కన్నా
కింద
వేసుకో. కర్రీలు ఇంత టేస్ట్ పోయిందా ముక్క?
కర్రీలో ఇట్లా అవుతుందా? ఇదేమో కమిలిపోయి
మాన్యాన్ని స్మెల్, మాన్య స్మెల్ ఉందా?
మాడిపోలే.
అదే
ఓలే.
తినేటప్పుడు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి. బొక్కలు, ముక్కలు ఒత్తుకపోవడం, కుసుకపోవడం, పానాలు ఇరుకుడు.
నాకు ఎంత అయినా అయినా వాళ్ళు
అన్న మనం టైం పడుతుంది పిల్ల.
మేమిద్దరం నీళ్ళు తాగుతున్నాం, నువ్వే నీళ్ళు తాగుతున్నావు ఎక్కువ. ఎన్నిసార్లు అయినా
నేనా
మమ్మీ
మమ్మీ నిన్న కూడా ఉండొద్దు లోపల.
మమ్మీ కన్నా నేనే ఎక్కువ గెలుస్తున్నా ఇప్పుడైతే.
ఇది కొట్టుకున్నానికే టైం అవుతుంది నాకు.
అన్న నందినే గెలిచింటే
అయిపోయినాయి ముక్కలు ఉన్నాయా? అది అయిపోలే, ఉన్నది ఉన్నది. నాకు టెన్షన్ అవుతుంది.
ఎందుకు
నమ్మి నమ్మి జరుగుతుంది.
నాకు ఉందా? నాకు అయిపోయింది.
ఈ మటన్ పీసు నమ్మకుండా తింటే కడుపు నొస్తుందని భయం. గట్టిగా ఉంటుంది కదా. సరే కథం.
అయిపోయింది.
రైట్. అబ్బా క్లియర్. ఇవి బొక్కలు, ఇది బొక్కలే, ఇవి ఉత్తి టమా అవి మిరపకాయలు పచ్చళ్ళు. నేను చూసుకుంటూ చూసుకుంటూ తిన్నా కానీ లాస్ట్ కాదు మళ్ళా చూసింటా అనుకుంటాం కానీ అబ్బో దొరకది.
కాదు,
ఇది కూడా ఖాళీ అయిపోయింది.
మస్తు ప్రయత్నించాను లాస్ట్కి అయితే నేను.
అవునా? నన్ను చూసుకుంటూ తిన్నా. అన్నం అయిపోయింది. ఫాస్ట్ ఫాస్ట్ చేసి నువ్వు జరంత అన్నం వేసుకుంటే ఎప్పుడో ఓడిపోదు మేము,
నా ఎప్పుడే అయిపోయింది.
ఇప్పుడు ఇంకోటి చెప్పాలంటే లెక్క ప్రకారం మా శ్రద్ధ గెలిచినట్టు. ఎందుకంటే చెప్పన్నా, మాతో ఈక్వల్ క్వాంటిటీ పెట్టుకుంది తెలుసా.
గెలిచినట్టే. మళ్ళీ అన్నం అయిపోయింది మాతోనే.
ఇగో
ముక్కలు అయిపోలే కానీ అన్నం అయితే అయిపోయింది.
ముక్కలు ఏం
ఒక్కటే మూడు ముక్కలు ఉన్నాయి అంతే అంతే.
బొక్కలు రెండు మూడు ఉన్నాయి.
ఆయన బొక్కలు కాదు, ముక్కలే లేవు.
ఎంత స్పీడ్ తిన్నావరా మరి ఇలా?
ఇగో
నాకు పైసలు రావాలి, పైసలు ఆయన ఆయన లెక్క వచ్చినాక రాకుండా ఒకటే కాబట్టి
అమ్మా సరే ఏదైనా కొనిస్తుంది నీకైతే. నువ్వు గెలిచినట్టే ఇప్పుడు, సగం గెలిచినట్టు లెక్క.
గెలిచినట్టే.
ఆయన ఈ పీసులకి ఇంతే ఉంటాయి పీసు.
నువ్వే గెలిచినవురా అన్నం.
ఇగో డాడీ,
అన్నం అదంతా గట్ల వేస్ట్ చేయను. ఇవన్నీ దులుపుకుంటే ఇటు పక్కకు పెట్టి అన్నం అంతా తిను.
అదేంటి డాడీ పులి బుక్క కొట్టుకుంది చూడు, అప్పటి వరకు నా అన్నం అయిపోతుంది, అయిపోయింది.
నేను నువ్వు మంచిగానే తిన్నావు. నేను నిన్ను చూడలే, మేమిద్దరం చూడలే, మేమిద్దరమే పోటీ అనుకుంటున్నాం కానీ అసలు పోటీ వీడు ఉన్నది. మా శ్రద్ధ మంచిగా ఫాస్ట్గా తిన్నది, గ్రేటే.
ఈ బొక్కలు అన్నం అయిపోయింది, బొక్కలు ఏం లేవు.
కానీ ఏమాట కావాలన్నా కానీ ఫుడ్ మాత్రం మంచిగా ఉంది, టేస్ట్ బిర్యానీ.
అయినా బొక్కలకి ఏం లేవు, అన్నీ అయిపోయినాయి.
తినేసి బొక్కలు కదా అవి ముక్కలే.
నువ్వేనా శ్రద్ధ?
నేను కూడా నేను సెకండ్, నేను
నువ్వే శ్రద్ధ?
అంతే సెకండ్
సెకండా, నేను సెకండ్, థర్డ్.
నేను
నువ్వు థర్డ్ అన్నట్టే ఇక,
థర్డ్ అంటే గెలిచి ఓడిపోయినట్టే కదా.
అంతే ఓడిపోయినట్టే ముగ్గురు ఇట్లా. మీరే చెప్పండి. అంటే నా లెక్క ప్రకారం నేను అనుకున్నది ఏంటంటే నేను ఫస్ట్ తిన్నా, ఆమె సెకండ్ తిన్నది. ముక్క ముక్క ఒకటి ఉన్నది కానీ ఆ ముక్క లేదని చెప్పి చూసిర్రా అమ్మ.
అంటే నేను
నేను ఇంకా నేను బొక్కలే అనుకున్నా దాన్ని కూడా.
నేనే గెలిచిన అమ్మ, నేనే గెలిచిన. ఎందుకంటే నేను అమ్మ
అట్లయితే అసలు లెక్క ప్రకారం ఫస్టే శ్రద్ధనే, ఫస్టే శ్రద్ధ అసలు వాస్తవానికి. నేనా ఫస్ట్ శ్రద్ధ నా లెక్క ప్రకారం.
ఏంది మమ్మీ వేసుకుంటప్పుడు అంటే మేము ఎక్కువ క్వాంటిటీ వేసుకుంటాం, మేము కొంచెం మళ్ళీ తర్వాత కొంచెం అన్నం వేసుకుంటాం అంటే ఆ నాకు కూడా ఎవరో నేనేమంత కాను, నేను నాకు కూడా ఆకలి అవుతుంది, నేను కూడా తింటాను, నేను కూడా ఎక్కువ వేసుకున్నా,
అయితే సేమ్ ఈక్వల్ క్వాంటిటీ పెట్టుకున్నాం కాబట్టి మేము మళ్ళీ తర్వాత కొంచెం కొంచెం వేసుకున్నాం, మళ్ళీ ఆమె కూడా వేసుకుంది.
నేను కూడా వేసుకున్నా. వాళ్ళు ఎట్లా వేసుకుంటే నేను కూడా అట్లా వేసుకుంటా.
అయితే సేమ్
మొత్తం ఎంత వేసుకున్నామో అంత వేసుకుంది. మేము ఎంత వేసుకుంటే అంత పీసుల కాడికి ఎంత వేసుకుంది. కానీ వాస్తవానికి పీసులు మిగిలిపోయినా కానీ అన్నం అయితే వచ్చిపోయి అయిపోయింది.
అయిపోయింది. పీసులు అవి ఏడున్నాయి? పీసులు పీసులు లేవు,
లెక్కకు ఏమైతే ఫాస్ట్గా తిన్నది. నేను ఇట్లా తింటున్నా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, నేను మరి అనుకోలే.
పీసులు లేవు, ఇగో లేవు.
అయితే నెక్స్ట్ నుంచి పోటీలకు లాగుడు ఇక ఆమె ఇష్టం.
పోటీలకు పార్టిసిపేట్ చేసేది,
లాగుడు అంటే మేము లాగుడు కాదు కానీ ఆమె మసాలా వేస్తుంది తెలుసు. మేము చేసినప్పుడల్లా ఈడ వేస్తూ ఉంటాం, ఆమె ఉంటుంది, ఆమె ఇట్లా ఇట్లా పెట్టుకుంటుంది.
ముఖం కిందికి వేస్తుంది
వద్దంటామని మళ్ళీ ఎందుకు ఆమం చేస్తే ఎందుకు మళ్ళీ వామిటింగ్ ఇట్లా అయితే లేదంటే పొట్ట టైట్ అవుతుంది అని చెప్తే ఏం లేదు.
నాకేం కాలేదు, మంచిగా ఉంది.
అట్లా అని చెప్పి పెట్టుకోలేదు. కానీ
దీనివల్ల నాకు కూడా బెనిఫిట్, ఎందుకంటే ఒక్కోసారి రాలే తిను తిను అని సపరేట్ పోటీ పెట్టుకున్నాను మాత్రం తర్వాత తింటే ఒడిసే పోతుంది ఇక.
నాకు
అదైతే అలగడి పని అయిపోతుంది నిజమే.
ఇంకోటి లేకపోతే తిను తిను
నాకు నచ్చంది చేసినావు అనుకో, మటన్ బిర్యాని నాకు నచ్చలేదు అనుకో, నువ్వు పోటీలో పెట్టుకోవాలి. నచ్చినా నచ్చకుండా నువ్వు పోటీలో పెట్టుకోవాలి నన్ను.
తింటే తింటది ఇక.
తిన్నా కాబట్టి ఇప్పుడు
ఓకే ఈరోజు అయితే మరి భావన శ్రద్ధన ఎప్పుడు నేనైతే కాదు ఒప్పుకుంటున్నా. బావ ఫస్ట్ తిన్నాడు అంటే కొంచెం అంత ఉంది రైస్ అంతే ఆమె అప్పటికి బావ తిన్నప్పటికీ సేమ్ ఈక్వల్ క్వాంటిటీ కాబట్టి.
డాడీ గెలిచింది మమ్మీ అయితే
నేనే స్లో అయినా ఆమెను చూసుకుంటా, నేను స్లో అయినా అన్నం ఉన్నది కదా తిందాం తిందామని.
కాదు డాడీ, అయినా పీస్
కానీ లాస్ట్కి చూసిర్రా ముక్కనైతే తిన్నది. ఇంకా మీరు అబ్జర్వ్ చేయరు, బ్యాక్ పోయి ఆ ముక్క తిన్నది నేను చూడలే ఇంకా నిజానికి ఇటు మాట్లాడుకుంటా నేను అట్లనా.
ఏ బుచ్చి మొక్క
పిచ్చి ముక్క అయితే
ఇక అప్పుడు చూపించినప్పుడు మూడు ముక్కలు ఉన్నాయి, ఒక ముక్క బొక్క అని చెప్పి పక్కకు పెట్టింది. మోసం, చీటింగ్ అది.
అయినా పీసులు ఏమున్నాయి డాడీ? ఇగో డాడీ డాడీ మళ్ళీ ఇప్పుడు
అందుకే థర్డ్ లాస్ట్ ఇక ఓడిపోయినట్టే లెక్క.
ఏ ఇది
తింటుంది
మళ్ళీ కాకుతుంది.
బొక్కరా.
తింటుంది. అయినా పీసులు ఏమున్నాయి నా దాంట్లో? ఇగో అన్న అయిపోయినాయి.
నువ్వు గెలిచినట్టే రా అసలు లెక్క ప్రకారం నువ్వు గెలిచినట్టే నిజానికి చెప్పాలంటే. మీరు చెప్పు, నేను గెలిచినా ఏమి గెలిచినా ఇద్దరు
ఓకే
నేను
ఎవరం గెలుస్తారు నెక్స్ట్ వీడియోలో.
మళ్ళీ ఎప్పుడైనా నేను
ఏదన్నా గిఫ్ట్ అని ఇస్తా, పైసలు అని ఇస్తా. పైసలు ఇస్తా కొనుక్కోవద్దు మరి, దాచిపెట్టుకోవాలి.
కొనుక్కోను, కానీ గిఫ్ట్ బయటకు పోయినప్పుడు కొనే. నువ్వు గిఫ్ట్ ఇయ్య, గిఫ్ట్ అంటే ఏదైనా తినేటిది ఇవ్వాలి, వాడుకునే ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలి, పైసలు ఇవ్వకు.
బయట సరే
పైసలు ఇస్తే కొనుక్కుంటూనే ఉంటా.
సారీ మంచిది. దీన్ని విన్నారు
సరే ఓకే
ఫస్ట్ నేనే గెలిచామ్మా.
కదా, ఓకే అదే పని చేద్దాం.
నేనైతే ఇగో మమ్మీ డాడీ ఏమో ఇగో గింత గింత చిన్న చిన్న ఇగో గిట్ల గిట్లా అంటే ఇగో ఈ అన్నంతోనే గిట్ల గిట్ల పెట్టుకుంటారు.
కానీ మంచి ఫుడ్ తిన్నప్పుడు జర
నేనేమో ఆగు డాడీ నువ్వు, మమ్మీ ఏమో ఇలా ఇట్లా పెట్టుకుంటారు ఇట్లా చిన్న చేత్తోనే, నేనేమో ఇట్లా పెట్టుకున్నా.
మొత్తం చేతులు పట్టిరు ఇట్లా
వాళ్ళకంతా నేనేంది అని ఇట్లా పెట్టుకున్నా. ఒక్కసారి నోట్లో వేసుకున్నా. నాకు మా నో నమిలినా
నా మిగిలిన లేదా మరి కడుపు వస్తుంది రేపు.
చూడాలి వీడియోలు కానీ.
నేను నమ్మలేసిన, నమ్మలేకపోతే నేను నమ్మలేకపోతే నేను మింగిన కదా, మింగినాక ఎక్కిళ్ళు వస్తాయి నాకు.
మేము కూడా ఈ వీడియో అయిపోయిన తర్వాత చూస్తాం. మరి అదే అంటున్నా.
నేను నమ్మలే నమ్ముతా.
ఓకే కానీ ఇంట్లో బిర్యానీ చేసిన టేస్ట్ మాత్రం దురుసు.
వాళ్ళకంటే నేను ఎక్కువనా, వాళ్ళ వాళ్ళకంటే నేను తక్కువ అని పిడకలు పట్టుకొని తిన్నా, ఇక నేను గిట్ల తిన్నా.
గ్రేటే.
నేనైతే నిజంగా చెప్తా అంటే గిట్ల తిన్నా.
రోజు గట్ల ఇంటి ఏమవుతారా మరి? రోజు గట్ల ఇంటి ఏమైతే
నాకు నచ్చింది.
అట్లే ఫాస్ట్గా తినేసేయాలి జరసేపు అట్లా. ఇప్పుడు ఇంతసేపు తిన్నది కానీ దీనికి డబల్ త్రిబుల్ టైం పడుతుంది
గంట తింటుంది, గంట.
స్లోగా. ఓకే
బిల్లు అయిపోయినాక చదివి వేసినాక మా డాడీ షాప్కి పోయినాక అప్పుడు అయిపోతుంది అది.
అట్లా చూసారు కదా ఇవాళ వీడియో మాకైతే టేస్ట్ మంచిగా ఉంది. మీకు వీడియో ఎట్లున్నదో కానీ మాకైతే టేస్ట్ అదిరిపోయింది. ఇది బిర్యానీ నిజానికి చికెన్ బిర్యానీ బాగుంటుంది.
పీసులు ఏం లేదు, అన్నం మిగిలిపోయింది.
అంటే చికెన్ బిర్యానీ ఎక్కువ తింటాం కానీ మటన్ బిర్యానీ ఎక్కువ రేటు కాబట్టి ఎక్కువ శాతం చేసుకోము. జనాలు కూడా ఎక్కువ చాలామంది కూడా చేసుకోరు, బయట తెచ్చుకుంటారు ఉండొచ్చు హోటల్స్ అవి ఉంటే.
తెచ్చిన కూరనంత
మేము అయితే ఈయనే చేసుకున్నాడు, వచ్చినప్పుడు తీసుకున్నప్పుడే చేసుకున్నాడు. ఇవాళ సండే కాబట్టి ఇంక సండే రోజు మటన్ దొరుకుతుంది మా ఊర్లో, తీసుకొచ్చుకొని చేసుకున్నాం అనమాట.
మా ఊర్లో కోస్తారు.
ఇక చికెన్ అంటే ఊర్లో దొరుకుతుంది, ఏడైనా దొరుకుతుంది.
కొంతమంది అయితే కొంతమంది అయితే నా లెక్కలు ఉన్నారు, వద్దు నాకు తినబుద్ధి కాదు, నాకు కొంచెం వేయరు అంటారు.
ఇక చిన్నపిల్లలు పెట్టుకోరు. నువ్వు గ్రేటే, సూపర్, అట్లా ఉండాలి.
అయిపోయింది
Good girl.
Okay అండి, ఇది
ఓకే,
నాదైతే అయిపోయింది అన్న.
ఇక ఇవాళ మొత్తం మేమే వరుతున్నాం అంటున్నాము, అసలు క్యాండిడేట్ వరతలేదు, సౌండ్ తక్కువ అయిపోయింది వాల్యూమ్.
మేము ఇద్దరమే ఆడుతున్నాం.
మా కన్నా నా బదులు మా కన్న అవుతుంది.
ఓకే అండి, మొత్తం మీదనైతే కంప్లీట్ అయిపోయింది.
లిల్లీ
ఫుడ్ తినుడు కూడా అయిపోయింది, షాప్కి పోవాలి. ఓకే బాయ్
బాయ్.
ఇప్పుడు షాప్కి పోతాడా?
చెప్పండి.
షాప్కి పోయినాక ఏంది అందరూ ఏంది ఆడుకున్నానికి పోతా అనుకుంటా, కానీ నేనైతే మెల్లగా తింటా.
సరే బాయ్ చెప్దాం పట్టు కన్నా అందరు. బాయ్. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాం. మరోసారి కూడా శ్రద్ధను ఖచ్చితంగా.
బాయ్, నేను కూడా వస్తా. వస్తా.
కానీ స్కూల్కి పోతే నైట్ పెట్టుకుంటే కన్ను ఉంటుంది.
నైట్ నైట్ పెట్టుకున్నాను.
స్కూల్ నుంచి వచ్చినాకనైనా
అట్లా స్కూల్కి వెళ్ళి వచ్చినాక అన్న నువ్వు ఉన్నప్పుడు నువ్వు ఉన్నప్పుడు
నువ్వు ఉంటావు అప్పుడు ఇంటికాడ?
నేను ఉన్నప్పుడు
స్కూల్కి వెళ్ళి వచ్చినాక ఫోర్ వస్తా కదా, నేను వచ్చాక రెడీ చేసి పెడతా.
రాకముందుకు రాకముందుకు షాప్ పోయినప్పుడు నేను అట్లే ఉంటా.
నైట్ నైట్
షాప్కి పోయినాక వచ్చినాక నేను
మళ్ళీ నెక్స్ట్ క్వాంటిటీ ఏంటంటే నూడిల్స్.
ఈమె అసలు మొన్న నుంచి నూడిల్స్ అంటుంది, నా
నూడిల్స్ నాలుగు
నూడిల్స్
పానం తింటుంది.
రోజులు నూడిల్స్ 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 చేద్దామని
నూడిల్స్
ఏడ్చింది, తెచ్చిండు, అలానే పెట్టినా.
తెచ్చినాం కూడా. దానికి మళ్ళీ పోటీకి కూడా వాడదామని అనుకున్నాము, కానీ అది చేయలేదు, పక్కకు పెట్టేసినాము.
పోటీకి పేటీకి పెడతారంట. సేమ్.
మళ్ళీ ఇంకోటి ఏంటంటే మీరు ఎవరో వీడియోలు ఫాలో అవుతుర్రు అది ఇది అని అన్నారు కదా, కానీ నిజానికి అదేం కాదు.
ఏడ్చింది పొద్దున.
చూ జనరల్గా అయితే వాళ్ళ వీడియోలు వీళ్ళ వీడియోలు అని కాదు, చాలామంది వీడియోస్ అయితే మేము చూస్తుంటాం. అంటే యూట్యూబ్ వాడేటోళ్ళు ఏంటంటే జనరల్ చాలామంది చూస్తాం.
ప్రతి ఒక్కరు చూస్తాం.
కానీ మాకు థాట్ వచ్చింది ఎప్పుడు అని అంటే, మేము అంతకుముందు చూసిన వీడియోలు చాలా ఉన్నాయి. మేము యూట్యూబ్ స్టార్ట్ చేసినాక కొత్తలో కూడా కొన్ని చూసినాము. అరే ఇది ఎందుకులే ఇది ఎందుకులే అన్నట్టుగానే సైడ్కి పెట్టేసినాం. కానీ మొన్న ఈ మధ్య థాట్ వచ్చింది చేద్దామని చేద్దామని
ఈ థాట్ ఎందుకు వచ్చిందంటే ఎందుకు చెప్పండి, మేము ఫన్నీ చేస్తున్నాము, షార్ట్స్ షార్ట్స్ చేస్తాం కాబట్టి శ్రద్ధ Manthena ఛానల్ షార్ట్స్ చేస్తాం ఆల్రెడీ, అదొకటి కంటెంట్ మాది. ఇంకోటి కల్పన హర్దాస్ ఛానల్లో కుకింగ్ వీడియోస్ పెడతాం, అదొక కంటెంట్. ఇదొక కంటెంట్ కూడా పెడితే బాగుంటుంది అన్న ఉద్దేశంలో పెట్టిన తప్ప కానీ మేము ఎవరిని చూసి కాదు, ఎవరిని చేసి కాదు.
అట్లా అనిపించింది. ఫాలో అయితే ఎవరిని అవుతాం, చూస్తున్నాము అందరి వీడియోస్ కూడా మాకు తెలుసు, అందరి వ్యూస్ అందరి ఒకరికొకరు పరిచయం లేకపోయినా ఛానల్స్ తెలిసి ఉంటుంది నాకు తెలిసిన మట్టుకైతే.
వీడియోస్ కంపల్సరీ ప్రతి ఒక్కరం చూస్తాము. మన యూట్యూబర్స్ యూట్యూబర్స్ కూడా ఖచ్చితంగా చూస్తాం, ఖచ్చితంగా చూసుకుంటాం. తెలిసి ఉంటుంది.
ఎందుకంటే ఒకరు వాళ్ళదే చూసుకొని వాళ్ళదే పెట్టేసుకొని సపరేట్ ఊరుకోరు కదా, ఎవరైనా చూస్తారు. కానీ ఫాలోయింగ్ అయితే ఏం లేదండి, మేము వాళ్ళను వీళ్ళను ఇమిటేట్ చేసుడు అయితే ఏం లేదు. ఇప్పుడు అందుకే నూడిల్స్ కూడా మేము నిజానికి చెప్పాలంటే నూడిల్స్ తెచ్చుకున్నాము.
ఈమె
ఇప్పుడు ఇంకా వేరే ఆ జ్యూసు జ్యూసు అవి ఇవి చేసుకుందాం అని అనుకున్నాము.
అసలు మమ్మీ చెప్పింది డాడీకి,
ఆ మొన్న తీసుకొచ్చిన నూడిల్స్ ఈ రోజు అవే పెట్టుకుందాం అనుకున్నాం, కానీ సండే వచ్చి ఇక మటన్
డాడీ
బిర్యానీ.
ఇప్పుడు నాన్ వెజ్ ఉన్నది కాబట్టి సండే నాడు ఇది చేసుకుంటే బెటర్ అని ఇది చేసినాము.
నేను పె- నేను చేయమని అన్నా.
ఇక నూడిల్స్ తర్వాత నెక్స్ట్ టైం చేద్దామని ఆలోచిస్తున్నాం.
ఆ నూడిల్స్ పొద్దున ఏమన్నా రాలేదుగా, నేనే వద్దాను ఇక,
ఆ, మా డాడీ షాప్ పోయినప్పుడు మా మమ్మీ చెప్పింది నూడిల్స్ ప్యాకెట్.
ఏడ్సా ఉంటుంది ఇక, అందుకే ఆమె కోసం అన్ని చేసి.
ఇప్పుడు ఫస్ట్ వాళ్ళు గెలిచి డాడీ నువ్వు డాడీ
నేను నెక్స్ట్ అయితే నూడిల్సే నేను మొన్న తీసుకొచ్చాను అల్తవాల చేద్దామని, అది పెండింగ్లో పడిపోయింది.
డాడీ ఇప్పుడు వాళ్ళు గెలిచిండ్రు నువ్వు చెప్పాలి.
నెక్స్ట్ అదే ఇక
నువ్వే
గెలిచింది నేనా నువ్వా? అసలు నువ్వే అనుకుంటున్నాను నేనైతే.
ఇక
నేనైతే ఏమన్నా
ఇక వాళ్ళు చెప్తారు,
వాళ్ళు చెప్తున్నా, నువ్వు గెలిచినా గెలవకుండా నీకు పైసలు ఇస్తాను సరేనా?
చూసిన వాళ్ళందరూ మన సబ్స్క్రైబర్స్ అందరూ చెప్తారు.
పైసలు అవుతుంది నాకు వద్దు.
గిఫ్ట్ ప్రైజ్ గిఫ్ట్ ఇస్తా, గిఫ్ట్.
అలా ఫోన్ ఇస్తాడు నీకు. ఓకే
సరే
బాయ్. కామెంట్ అయితే పెట్టరు పక్క, నేను గెలిచిన మా డాడీ గెలిచిన ఇద్దరు ఇట్లా పెట్టరు పక్క పెట్టరు.
<laughs> ఓకే
నేనైతే తీసుకోవాలి దాన్ని ఫస్ట్ వాళ్ళు గెలిచిన.
అంతే. ఓకే అండి.
బాయ్.
బాయ్. అయితే అయిపోయింది.